ఈ సృష్టి అపవాది అనుచరులో పడి తన జీవాన్ని కోల్పోయింది. ఇప్పుడు కూడా అపవాది అంటదంటే మందిరానికి వెళ్ళి కానీ ఎనకో, మందిరానికి వెళ్ళి కానీ ఆరాధించుకో, మందిరానికి వెళ్ళి కానీ అలాగే చెప్తారు ఏ మాట లక్ష్య పెట్టుకో, మందిరానికి వెళ్ళి కానీ ప్రేమ నేర్చుకోకు, మందిరానికి వెళ్ళి కానీ క్షమాపణ నేర్చుకోకు, మందిరానికి వెళ్ళి కానీ మంచి నేర్చుకోకు, మందిరానికి వెళ్ళి కానీ మారకో అంటదంట. ఎందుకని? నువ్వు మందిరానికి వెళ్ళటం వల్ల దానికి ఏం ప్రాబ్లం లేదు, కానీ నువ్వు మారటం వల్ల దానికి చాలా ప్రాబ్లం. నువ్వు మారితే దానికి చాలా సమస్య, ఎందుకంటే దాని మాట వినవు. దేవుని జీవం ఉన్నవారెవరు అపవాది మాటలు వినరు. దేవుని జీవంతో నడిచేవారెవరు అపవాదికి లోబడరు. దేవుని జీవాన్ని కోరుకునేవారెవరు చీకటి వారిగా ఉండరు. ఈరోజు మనం గమనించాలి, అపవాది చేతిలో పడినటువంటి ఈ భూమి శూన్యమైపోయింది. భూమి లాంటిదే శూన్యమైపోతే అపవాది చేతిలో పడిన కుటుంబాల్లోకి వెలుగుంటదా? అపవాదికి అవకాశం ఇచ్చిన కుటుంబాల్లో వెలుగుంటదా? అపవాదికి అవకాశం ఇచ్చిన వాళ్ళు శూన్యంగా ఉండకుండా ఉంటారా? జాగ్రత్త సుమా. నీ కుటుంబంలో నువ్వైనా, నీ ఇతరులైనా, లేక నీ జీవితమైన అపవాదికి లోబడిపోయినప్పుడు శూన్యం దాని అంతటదే వచ్చేస్తుందన్న సంగతి మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు అందుకే యేసు ప్రభు ద్వారా మనకి కలిగినటువంటి ఆశీర్వాదం.